గంగల పొల గంగ మా తల్లివమ్మ గంగ నాటి వివరాలు మరి ఎట్లా ఉన్నాయే? మనము తాగేది గంగా, తలకు పోసేది గంగా, కుండల గంగా, కూరాట గంగమ్మ, సన్నల చాండాలమ్మ బాబేటి సత్యవీర గంగా. అలనాడు అమ్మవారు గంగదేవిని దలిచి గద్దేసి మొక్కి విఘ్నేశ్వరుని దలిచి వీచోడు నిలిపి వెనకలున్న శారదమ్మను దలిచి చేతులెత్తి ప్రకెలా. ఆ యొక్క దేవాల దేవతలను తలవాలంటే తెల్లారబోదు, పొద్దు మీకబోదు, తెప్పలకెళ్ళి సూర్యుడు ఎల్లబోడైనా. అల్లనాడు ఆది పూర్వకాలం నాడు దేవతల యొక్క కష్టాలు సుఖాలు మన కలియుగం లోపల కథలు శాస్త్రాలై నిల్చనా. రామ రామ రాఘవ రామ రామ స్వామి నిన్ను దచ్చే వేళ రాజు మల్లయ్య గురుడా నిద్రయందు మేలుకోగా గురుడ మల్లేశ దేవుడు ముఖ్యమంత్రి రాజు మల్లయ్య స్వామి మూడు లోకాల కర్త రామ రామ ముఖ్యమంత్రిలింగం మూడు లోకాల కర్త, పైడమంతలింగం పది లోకాల కర్త, నీలవేదం పాలవేదం అగ్నివేదం అమృత వేదము నాలుగు వేదాలు కల్లా నరుడు కాదు నారాయణమూర్తి మల్లయ్యా. అలనాడు దేవతల కాలు లోపల శైలము కొండలు అనగా శ్రీశైల పర్వతం బండ మీద. అలనాడు శ్రీశైలం లోపల చుట్టుముట్టు ప్రాంతాల గంగ నట్టనను శ్రీశైలమే. శ్రీశైల పర్వతం బండ మీద రాతిపల్లి పాపమ్మ కట్టించే సదర మండపాలు, సదర మండపాలలో దేవదేవుడు మల్లికార్జున స్వామి కూర్చోని ఎప్పుడైతే మల్లికార్జున స్వామి ఐదేళ్ల విభూది అక్షరాలు ధరించిన మూడేళ్ల విభూది ముందు ధరించుకొని దేవునికి అలకలారి కటారు మొలకలా చెక్కులే, అలకల కటారు మొలకల చెక్కులు దేవుడు పట్టిండు ఇరవై మూడు పుట్ల త్రిశూలమైన. అల్లనాడు పర్వతం బండ మీద మల్లికార్జున స్వామి ఎండి ఏడుగవ్వలు పైడి ఏడుగవ్వలు చేత పట్టుకోని దేవుడు శూలమాడ పట్టేరమ్మా రాజమల్లయ్యా, పంచమాడ పట్టేరమ్మా రామ రామ. అల్లనాడు మల్లికార్జున స్వామి ఎండి వేరు పైడి ఏడు గవ్వలు పట్టుకొని చూదమాడుతున్నాడు దేవుడే.
Rama Rama Rama
ఒంటివాడు దేవుడే రాజమల్లయ్యా, ఒంటివాడు దేవుడు వల్ల రాగి మోక్షము పరచువాడు దేవుడు ప్రపంచానికి దేవుడైన శ్రీశైల పర్వతం బండ మీద పంజమాడుతున్నాడమ్మా.
Rama Rama Rama
ఈ విధంగా మల్లికార్జున స్వామి శ్రీశైల పర్వతం బండ మీద జూలమాడుతుండగా గగన మార్గమందు వెళ్ళిపోయి రెండు కరుణ వేరే పక్షులు కన్నవారి చూసరే. ఏమిరా మల్లయ్య పెళ్లి గాని అశబయ్య వారు జూలమాడుతున్నాడు, పంజమాడుతున్నాడు, ఓడిపోయినది ఎవరి ఎరికెరక, గెలిచింది ఎవరికి ఏమి ఎరకని చెప్పి పక్షులు శ్రీశైలం చేరవచ్చనాయమ్మా. శ్రీశైలం చేరవచ్చి నాయన మల్లయ్య నువ్వు ఒంటి వాడవు జూలమాడుతున్నావు మల్లయ్యా, ఒంటి వాళ్ళు జూలమాడితే నువ్వు ఓడిపోయినట్టు ఉంటే ఎవరికి ఏమి తెలుస్తున్నది నాయనా? ఒకవేళ నీవు లగ్గం చేసుకొని నువ్వు నీ భార్య జూలమాడినట్టు ఉంటే నువ్వు ఓడినప్పుడు నీ భార్య ముసిముసి నవ్వులు నవ్వుతున్నావు, నీ భార్య ఓడినప్పుడు నువ్వు ముసిముసి నవ్వులు నవ్వుతున్నావు మా ఇల్లయ్యా. అయ్యో వింటవు వింటవు మల్లయ్యా, నీవు పెళ్లి కానవు, ఈ వాడివు ఈ రూపాన్ని జూలమాడరా అని చెప్పి పక్షులు అనరాని మాటలు అంటుండగా అల్లనాడు మల్లికార్జున స్వామి ఎక్కడ లేని కోపం చేరవచ్చు. దేవుడు పుట్టినాడు పుట్టింది మురకము శూలం మురకము శూలం చేత పట్టుకొని దేవరాజు మల్లయ్య ఎర్రటి గుడ్లకు ఎత్తిన కోపం, తెల్లటి గుడ్లకు తెంపిన కోపం, పిడిపిడి దంతములు అనగా ఎండి వంటి దంతములు పిండి వార కొరికి ఏమిరా ఈ పక్షుల జోలికంటే పోలేదు, ఈ పక్షుల వార్త కంటే పోలేదు, ఈ పక్షులు బూరు పక్షులు చేరవచ్చి నాకే బుద్ధులు చెప్తున్నాయని దేవరాజు మల్లయ్య పక్షులు ఎంబడి పడ్డారే రాజు మల్లన్న. పూసే పక్షుల శూలాలకు ముత్తున పొరుసే పక్షుల పొడగంటని అని చెప్పి అఘోరమైన కోపంతో మల్లికార్జున స్వామి పక్షులు ఎంబడి పడుతున్నాడమ్మా. ఆ పక్షులు గడగడ వణుకుతున్నాయి నాయమ్మా. బావుడా నిత్యానందుడా నీలకంఠుడా ప్రపంచ జీవుల యందు ఇమిడి ఉన్నవారా, ఎక్కడ ఉన్నావు దేవజంగమయ్యా? పక్షులు ఎప్పుడైతే జంగమయ్యను మొరబెట్టుకున్నప్పుడు జంగమయ్య కళ్ళవారు చూసిన నా కుమారుడు మల్లయ్య పక్షులు ప్రాణం తీసేటట్టున్నాడని చెప్పి అరణ్యము అనగా అడవి లోపల అఘోరమైన కోపంతో మల్లికార్జున స్వామి వెళ్ళిపోతున్నాడు.
ఉన్నప్పుడే ఆ యొక్క పరమశివుడు జంగమయ్య జంగమాది వేషం కట్టుకొని మల్లికార్జున స్వామికి ఎదురుగా చేరవచ్చి, కొడుకరావు మల్లయ్య, నా కొడుక మల్లయ్య, కుమారక మల్లయ్య, నీ పుట్టడు కోపం పుట్ట లోపలికి దింపుకోవాలి కొడుకా మల్లయ్య. నువ్వు పక్షుల మీదకి గింత కోపంతో వెళ్ళిపోతున్నావు, పక్షులన్న దాంట్లో తప్పేమి లేదు, నేరమేమి లేదు కొడుకా మల్లయ్య. కుమారక మల్లయ్య, ఈ దగ్గర విష్ణు పేరు మీద విష్ణు కంచి ఉన్నది, బ్రహ్మదేవుని పేరు మీద బ్రహ్మ కంచి ఉన్నది కొడుకా. అలనాడు కంచి కంచి అంటే కొంచెం లేదు మల్లయ్య. ఆ యొక్క కంచివేరి పట్నం వెళ్ళిపోవాలి, నువ్వు బల్జిల్ల చెల్లె బాలబ్రహ్మరాంబ దేవిని లగ్గం చేసుకొని రావాలి కొడుకా మల్లయ్య. సరే నాయనా జంగమయ్య, సోమవారం నాడు నీ పూజలు ఉన్నాయి, మొట్ట మంగళవారం నాడు అక్క రేణుక ఎల్లమ్మ పూజలు ఉన్నాయి నాయనా. బుధవారం నాడు సాయిబాబా అయ్యప్ప స్వామి పూజలు, గణపతి పూజలు ఉన్నాయి నాయనా. ఆ యొక్క బేస్తవారం నాడు శక్తుల పూజలు ఉన్నాయి, శుక్రవారం నాడు సంతోష్ మాత లక్ష్మీదేవత పూజలు ఉన్నాయి, శనివారం నాడు తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆంజనేయ స్వామి పూజలు ఉన్నాయి. అచ్చవాది వారం నాడు నా పూజలన్నాడే రాఘవ మల్లన్న. వారం వారం అనగా తండ్రి వారం నాడు వచ్చవాది వారం నాడు నా బండారు పూజలు ఉన్నాయి స్వామి. అలనాడు మల్లన్న స్వామికి ఈ విధంగా తండ్రి చేత వారాలు దినాలు పంచుకొని పుట్టు పుట్టు వరకల కత్తెరకాల గుర్రాన్ని గాయించుకొని నీళ్ళు పూత గుర్రము నిప్పులాలి కళ్ళ మీద కత్తెరకాల గుర్రము గుట్టి కూర్చోని మల్లయ్యా తెప్పల దేవుడు తేలియాడుతున్నాడు మల్లయ్యా. తెప్పల తేలి ఆడుకుంటా భూలోక నగరం చేరవచ్చు. భూలోక నగరం లోపల క్షత్రియ మధ్యాహ్నం చేకున్న అడవి లోపల కాశీకి పోయే తొవ్వ ఉన్నది, కైలాసం పోయే, తిరుపతికి పోయే, శ్రీరంగం పోయే కలియమూడు తొవ్వలున్నాయి. కలియమూడు తొవ్వలు కాడ కాట కలిసిపోతున్నాడు మల్లన్న. ఎప్పుడైతే మల్లికార్జున స్వామి కళ్యాణమూడు తొవ్వలు కాడ కాట కలిసిపోయినప్పుడు ఏమిరా భగవంతుడు ఆడదాని గురించి అంటే వచ్చి నేను ఈ అడవి లోపల ఆగమైపోతున్నానా? దేవరాజు మల్లయ్య ఎద్దు ముందుతో పుట్టు పుట్టు వరకల్లా సుక్కల సూర్మానుకుంటుగా ఎంచుకొని చేతులున్న ఉరగము శూలమేమో గుండుకి ఎక్కిండు. అలనాడు మల్లన్న గుండు మీద కూర్చోని అయ్యయ్యో భగవంతుడు అదన ఆడదాని గురించి అంటే వచ్చి నేను గీ అడవి లోపల ఆగమైపోతున్నా అని చెప్పి లింగాల సెల్ల ముఖమందు పెట్టుకొని కలకల కల కల కన్నీరు తీస్తున్నాడు మల్లన్న. పిల్లనాడు నేను కన్నీరు తీసినట్టుకుంటే కళ్ళ కలియుగం లోపల నాకు దశ పేరు వస్తుందో, నా కన్నీరు ఎవరికి మాలిములు అందొద్దని ఎప్పుడైతే మల్లికార్జున స్వామి హస్తము మోపినప్పుడైనా మల్లన్న స్వామి కన్నీరు కైలాసం లోపల పూల వర్షమై కురుస్తున్నది. పరమశివుడు జంగమై కన్నవారు చూస్తుంటే ఇది ఎవరి కన్నీరు అని చెప్పి ఎడమ కంటికి కాటిక పెట్టిండు, కుడి కంటికి సురుమ పెట్టిండు. అష్టమూడు లోకాలు తిష్టించి చూసినా కూడా అది ఎవరు కన్నీరయింది, మాలిములు అందుతలేవే. అయ్యయ్యో భగవంతుడా, ఇది అచ్చగాని కన్నీరా, బుచ్చవాని కన్నీరా, అన్నం ఉన్నవాని కన్నీరా, అన్నం లేని వాని కన్నీరా, నాకు కన్నీరు మాలిములు అందకపాయే. కుమారక గణాధిపతి ఎక్కడ పోయినావు కొడుకా గణపతి, నీ మట్టేడు భావరం వెళ్ళిపోవాలి, నువ్వు నీ అక్క రేణుక ఎల్లమ్మని తీసుకొని రావాలి కొడుకా. నీ అక్క రేణుక ఎల్లమ్మ చేరవచ్చినట్టుంటే వెనుక వచ్చి ఏదాంతం చెప్తున్నది, ముంగల వచ్చి మూలం చెప్తున్నది. అలనాడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఆరు నెలల అగాంతం మూడు నెలల ముచ్చట చెప్తున్నది. ఆ దాని గర్భమందు ఆడపిల్లైంది మగపిల్లగాడైంది ఏర్పాటు చేసి చెప్తున్నది. అమ్మవారు రేణుక ఎల్లమ్మ బావి గడ్డ మీద నించోని బావి లోపల ఎన్ని వదనాలు నీళ్లు ఉన్నాయో చెప్తున్నది. ఆరు నెలల అగాంతం మూడు నెలల ముచ్చటనైనా తినక ముందుకు తీపి చెప్తున్నది, దిగక ముందుకు లోతు చెప్తున్నది రేణుక. వచ్చిందని చెప్పి మీ అక్కకి చెప్పి మీ అక్కను తీసుకొని రమ్మన్నప్పుడైనా ఏడు మూడు గడి లోపల విఘ్నేశ మహారాజు మట్టేడు మారు చేరవచ్చి రేణుక ఎల్లమ్మ వదనాల వాకి లోపల ముక్షాల పండిత కూర్చున్నప్పుడైనా అమ్మవారు రేణుక ఎల్లమ్మ కన్న వారి యువతుని ఎవరో కాదు నా తమ్ముడు గణపతి చేరవచ్చని చెప్పి అలనాడు ఎర్రగూడు పచ్చగూడు ఎదురు మిత్తి తీసుకొని చెంబుతోని ఉతకము చేతని వాళ్ళు తీసుకొని ఎల్లమ్మ తమ్ముని ఏరుకుంటా ఉన్నదమ్మా దేవి ఎల్లమ్మ,
ఏడుకుంటా ఉన్నారమ్మా దేవి ఎల్లమ్మ,
ఎదుర్కొంటా ఉన్నదమ్మా రామ రామ,
ఏడుకుంటా ఉన్నారమ్మా రామ రామ,
ఎనవకుండా నీ వాలినమ్మా రామ రామ.
ఎనుకున్నా నీ వాడమ్మా రామ రామ,
తల్లి కుడికైన తిప్పబట్టే దేవి ఎల్లమ్మ,
ఎడకైనా రిప్పావంటే దేవి ఎల్లమ్మ.
కొడుకున్నా నీ వాడినే రామ రామ.
కొడుకున్నాని వారేనే రామ రామ.
తల్లి ఎడమకైనా తిప్పావంటే రామ రామ.
ఎడకైనా రిప్పావంటే రామ రామ.
రాబయ్యానే తమ్ముడా,
రామయ్యనే తమ్ముడా,
నా చిన్నినే తమ్ముడా, అయ్యో నీకన్నానే ఎక్కువ తమ్ముడా నాకు ఎవ్వరున్నారురా, నాకన్నానే ఎక్కువ
నా తిన్నే తమ్ముడా, నీకన్నానే ఎక్కువ నాకు ఎవరున్నారు రా, నాకన్నానే ఎక్కువ
నీకు ఎవ్వరున్నారు తమ్మి.
నీకు ఎవరున్నారు తమ్మి.
రరరరా తమ్ముడా,
రారా తమ్ముడా,
నా చిన్నినే తమ్ముడా,
నా తిండినే తమ్ముడా, కొట్టేదే ఎండలో, కొట్టేదే గాలిలో, ఎలాగానే ఎలరా, ఆపదేవే కలిగినాది, శాపదేవే కలిగినాది,
కొట్టేటినే ఎండలో పెట్టేటినే గాలిలో, యాళ్ళగాని యాళ్ళరా ఆపదేమి కలిగినది నీకు, శాపదేమి కలిగినది, ఆపదేమి కలిగినది.
ఆపదేవే కలిగినాది.
తమ్ముడా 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 గణపతి,
ఏ
తమ్ముడా గణపతి, నువ్వు జాలారి బండలలోకి వెళ్ళిపోయి తడబడు తడబడు స్నానం ఆచరించుకోనిరా, నీకు అన్నము సిద్ధం చేస్తున్నా తమ్ముడా.
ఆ
ఎప్పుడైతే విఘ్నేశ మహారాజు జాలారి బండలలోకి వెళ్ళిపోయి తడబడు తడబడు స్నానం ఆచరించుకొని అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ, శివ పూజ కట్టుకొని
ఆ
రేణుక ఎల్లమ్మ కాకరాకల బియ్యం రేగల పొడవోసింది అల్లమారి పచ్చడి రావనేటి తోటి అరవై ఆరు కూరలైనా
ఆ
దీనివల్ల మధ్యగా తోడు డెబ్బై ఆరు వంటలు వండి బంగారు సింహాసనం వేసి నీ సింహాసనం మీద కూర్చోబెట్టినప్పుడు గణాధిపతి చప్పటి ఉండ్రాలు చెప్పకపోచేసి
ఏ ఆ
అక్క రేణుక ఎల్లమ్మ నేను వచ్చిన సంగతి ఏందో ఇప్పుడు చెప్పమంటున్నావా తల్లి?
ఆ
ఆ యొక్క దేవాల దేవతకు ఏదో వచ్చిరక చేరవచ్చిందంట, నువ్వు చేరవచ్చి ఎరక చెప్పాలి అక్క రేణుక ఎల్లమ్మ. సరే తమ్ముడా, నువ్వు ముంగర వెళ్ళిపో, నేను వెనక మళ్ళా చేరవస్తాను రేణుక. ఇక ఎరకల వేషం కట్టుకుంటానని చెప్పి రేణుక ఎల్లమ్మ ఏదు గవ్వలు ఎందు దర్శనాలు, పన్ను గవ్వలు, పక్క దర్శనాలు, ముత్తపు గవ్వలు, ముందు దర్శనాలు చేసుకొని తాటి ఆకులతోటి తగినట్టు బుల్లి బుట్టి అల్లుకుంది, ఈటాకులతోటి ఇంపుగా బుట్టి వేసుకొని అందరి గవ్వలతోటి అల్లింది బుట్టి, మానడి గవ్వలతోటి మలిపింది బుట్టి రేణుక. ఇక నేను ఎరకల వేషం కట్టుకొని ఎరక చెప్తానని చెప్పి మట్టు మంగళవారం నాడు పుట్టు బుధవారం నాడు రేణుక ఎల్లమ్మ పుల్ల గుర్రం ఎక్కింది, పూల చక్కెర పట్టుకొని నేను ఇట్లా ఉట్టిగా పోదని చెప్పి పంబండ్ల వాళ్ళ, బయళ్ళ వాళ్ళ, ఒగ్గు వాళ్ళ, శివసత్తుల మున్నూర్తుల గణాదులు ఎంబడి పెట్టుకొని అలనాడు అమ్మోరి ఎల్లమ్మ ఎల్లు ఎల్లేనా తల్లి ఎల్లేనా గుండముండెల్లమ్మ
గుండె గుండెల్లమ్మ దున్నవాడలే దున్నవాడలే.
ఆడుకుంటెల్లమ్మ పాడుకుంటమ్మా పాడుకుంటమ్మా
వాడుకుండెల్లమ్మ వాడుకుండమ్మ వాడుకుండమ్మ.
కాదేవి ఎల్లమ్మ ఎల్లి ఎల్లేనా తల్లి ఎల్లేనా
ఎల్లమ్మ ఎల్లి ఎల్లేనా తల్లి ఎల్లేనా.
అమ్మోరి ఎల్లమ్మ ఎల్లి ఎల్లేనా తల్లి ఎల్లేనా
అమ్మల ఎల్లమ్మ ఎల్లి ఎల్లేనా తల్లి ఎల్లేనా.
గొల్లల పిల్లల కొల్ల పాదాలు కొల్ల పాదాలే
గుండెల పిల్లల గుండె
అలా రేణుకా ఎల్లమ్మ అడవి లోపలికి వచ్చారాయమ్మా.
ఏ
మొత్తం అడవి లోపలికి వెళ్ళిపోతున్నాక గుండు మీద కూర్చున్న మల్లికార్జున స్వామికి వాళ్ళ ప్రాధాల దుమ్ము వెళ్ళిపోయి మల్లన్న స్వామి ముఖమంది వారి కాలం ఉన్నది.
ఆ
గుండు మీద కూర్చున్న మల్లన్న కళ్ళవారు చూసిన అదన ఆర్ది కట్టిన ఆర్ది దుమ్ము వచ్చిన ముఖమంది వారకాలం ఉన్నదా
ఆ
అని దేవుడు దేవుడు మల్లన్న గోరడంటే విభూతి పట్టుకున్న వేళ్ళ వేదాలు అఖిలాండ కోటి బ్రహ్మాండ విద్యలు అనగా తండ్రి చెప్పిన తారక మంత్రం తన వేళ్ళ చదువుకోని ఎల్లమ్మ దండు మీద కొట్టిన దేవుడే.
ఏ
అదే సమయమందు రేణుగా ఎల్లమ్మ దండు మొత్తం సట్రాలు అయిపోతున్నాయి. అమ్మవారు రేణుక ఎల్లమ్మ మోరుమంటూ మోరు మోరు అంటూ మోరుసిల్లి పడిపోయింది. అరగడి సేపు తర్వాత తన మోర్చ తన తెలుపుకొని వింతపోయి నాలుగు దిక్కులు చూసినా ఇట్లా ఎవరు కనిపించలేరే. చుక్కల చుక్కల సూర్మాను గుండు మాత్రమే కనిపిస్తున్నది. గుండు మీద పొడుగు మూరెడు అడ్డం చారడు బాలవీరుడు కనిపిస్తున్నాడు. నేనే మైమల కోరి ఎల్లమ్మను ఉన్నానంటే నాకన్నా మైమలు ఎక్కువ ఉందని చెప్పి రేణుక ఎల్లమ్మ గుండు కాడ చేరవచ్చు. ఒరే ఒరే బాలుడా, నువ్వు ఎవడకున్నావురా? అమ్మా నువ్వు ఎవరో ఎరకలసాని ఉన్నట్టు ఉన్నావు, నెత్తిలో నిలవచ్చు కొప్పు, కొప్పు మీద ఎరకలు బుట్టి ఉన్నది, నువ్వు ఎరక చెప్పరాదమ్మా. అయ్యో బాలవీరుడా, నేను ఎవరిని అనుకుంటున్నావు? దేవాల దేవతలు ఎరక చెప్పనీకి వెళ్ళిపోతున్నావు, నన్ను గంత తక్కువ అంచనా వేస్తున్నావా బాలుడా? అమ్మా ఎరకల సాని, నువ్వు దేవాల దేవతకు ఎరక చెప్తాను అంటున్నావు, బాగానే ఉన్నది, కానీ అక్కడ చెప్పేది ఎరక ఇక్కడనే చెప్పాలి తల్లి. నీ ఎరక సత్యమంట నమ్మాలంటే నీ ఎరకలు బుట్టి చేరవచ్చు, నీ చేతులున్న కావేలు చెప్పాలి, కావేలు చేరవచ్చు, గుండు చెప్పాలి, గుండు చేరవచ్చు, నా చేతులున్న శూలాన్ని చెప్పాలి, శూలం ఎరవచ్చు, నా కావేలు చెప్పాలి, కావేలు ఎరవచ్చు, బెత్తం చెప్పాలి, బెత్తం నా చెవికాడ కిన్నెర మోగినట్టు మోగినట్టు ఉంటే గట్లయితే నీ ఎరక సత్యమంట నమ్ముతున్న తల్లి. చెప్తేనేమో కష్టం ఎరక చెప్పినావు, లేకపోతే కళ్ళ కళ్యాణం లోపలికి ఇట్లా నీ ఎరకలు పుట్టి కరువు చేస్తానంటున్నాడు మల్లయ్య. ఇక ఎరక చెప్పక తప్పేటట్టు లేదని చెప్పి రేణుక ఎల్లమ్మ ఐదు మూలలు గద్దెలు వేసుకొని గద్దెల మీద కూర్చొని సూతులు చెప్తానని చెప్పి, అయ్యయ్యో వింటావు వింటావు తమ్ముడా, తమ్ముడా మల్లయ్యో మల్లయ్యా. అయ్యయ్యో వింటవు వింటవు బాలుడా, నువ్వు ఎవరో కాదు, శ్రీశైలం మేలేటి శివనీల మల్లికార్జున ఉన్నావు తమ్ముడా. తోడబుట్టిన తోడు కొంపయ్యాడ పైన దొరకదు తమ్ముడా. నీ వర్ధన ఆర్దాని గురించి అంటే వచ్చి నువ్వు ఈ అడవి లోపల ఆగమైపోతున్నావా తమ్ముడా మల్లయ్యా? నీవు కంచివేరి పట్నం వెళ్ళాలంటే మోచే ముక్కు సూటి వెళ్ళిపోయినట్టు ఉంటే గదే కంచివేరి పట్నం ఉంటున్నది తమ్ముడా మల్లయ్యా. కానీ కంచివేరి పట్నం ఎల్లవాడు వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ, భూపాల సిద్ధమ్మ కన్న కుమారుడు ఎల్లి చెట్టు మల్లి చెట్టు గుగ్గిల పోలు చెట్టు ఏడు మంది సత్యమైన బల్య వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సత్యమైన బల్య వాళ్ళు ఉన్నారు. సూరుకు లింగం, సుందరకు లింగం, బర్రెకు లింగం, బర్రె తవుకు లింగం ఉంటున్నారు తమ్ముడా. నీవు ఈ రూపాన్ని వెళ్ళిపోయినట్టు ఉంటే ఉట్టికి ఊళ్ళని కట్టి తట్లు తలపండు తీస్తున్నారు తమ్ముడా మల్లయ్యా. నువ్వు పల్లె వాళ్ళ పట్నం వెళ్ళిపోవాలంటే లింగధారణ చేసుకోవాలి. అదన ఆడదాని గురించి అంటే పోతున్నావు ఆడదానికైనా ముఖ్యమంత ఆడదానికి ఉంటే మున్నూరు వేల శుక్రాలు, పైడమంత ఆడదానికి ఉంటే పన్నెండు వేల శుక్రాలు తమ్ముడా మల్లయ్యా. నీవు కాలుగోరు నుంచి కంటి రెప్పవరకు బొల శుక్రాలు చూడాలంటే జంగమాది వేషం కట్టుకొని వెళ్ళిపోవాలి. గా పిల్లని నువ్వు లగ్గం చేసుకోవాలి తమ్ముడా. ఇవన్నీ మాటలు చెవులారు విన్నాడు మల్లికార్జున స్వామి. గుండు మీదకి గుప్పుక్కన దూకిండు అక్క ప్రాణాల మీద పడి. అయ్యయ్యో అక్క రేణుక ఎల్లమ్మ, నీ అష్ట కంకణాల చేత నన్ను దీవించి దీవనార్తి పెట్టవమ్మా. పిల్ల నాటికి అడవిల్ల దీవనార్తి ఉంటేనే కళ్ళ కళ్ళు లోపల ఇట్లా ఎవరే గాని అడవిల్ల దీవనార్తి అంట తీసుకుంటారు. అక్క ఎల్లమ్మ, నువ్వు నాకు పిల్ల దొరికి నేరం చెప్పినావు అక్క, నీ రుణాన్ని నేను పడిపోను అక్క రేణుక ఎల్లమ్మ. పిల్లనాడు నా లగ్గానికన్నా ముందుగానే నీ కర్ణలు పుట్టగారు చేరవస్తున్న బద్దమ్మ ఐదు బిందెల సాగలు వస్తున్న తల్లి. నీ పుట్టకు అలంకరణ చేసి ఒళ్ళె ఉడవాల బియ్యం పోసి అందమైన బోనాన్ని తీసుకొని వస్తున్నా. నీ కారణంగా పుట్టకు హారతిచ్చి భారతిచ్చి అక్షంతలు వేసిన తర్వాత పుట్ట బంగారం అనగా పుట్టమన్ను తీసుకో ఐదు మూడు గద్దెలు వేసుకొని గద్దెల మీద కూర్చొని నాగ వెళ్ళి ఆడుతున్నానక్క. అలనాడు మల్లికార్జున స్వామి అడవిలకు బియ్యాలు పోసినందుకే కళ్ళ కలియుగం లోపల ఇంట్లో అడవిలకు బియ్యాలు పోసే కాలం వస్తున్నది. అక్క రేణుక ఎల్లమ్మ, కళ్ళ కలియుగం పుట్టేది ఉన్నది. నువ్వున్న చోట నేనుండాలి, నేనున్న చోట నువ్వు ఉండాలి అక్క. నువ్వన్న మాటలేమో తూర్పున పోవాలి, నేనన్న మాటలు పడమట పోవాలి. నీకు నాకు పగబంధం ఉందో అక్క రేణుక ఎల్లమ్మ. అక్క దగ్గర దీవెనలు తీసుకొని ఆడికెళ్ళి మళ్ళీ జంగమాని వేషం కట్టుకొని కంచివేరి పట్నం చేరవచ్చిన భూపాల సిద్ధమ్మ వాకిటకు చేరవచ్చి గడగడ గడగడ గంట కొడుతున్నాడు. బోం బోమని శంకునాదం ఊదినప్పుడైనా ఆ యొక్క భూపాల సిద్ధమ్మ ఏడు మంది కోడళ్ళు చాట కొమ్మ లోపల శారదాన్ని వరహాలు ముత్యాలు తీసుకొని చేరవచ్చి అర్థం పెడుతుండగా, అమ్మలారా మీకు పెళ్లిలైన పెళ్లి అయిన వారి చేత నేను అర్థం పట్టేవాడు తల్లి. మీ ఏడు మంది భర్తలు కూడా ఒక ఆడపిల్ల పుట్టింది ఎత్తి ఏ రాజుకన్నా ఇస్తే వాళ్ళ కాళ్ళు ముఖ్యమంత్రి ఉందని చెప్పి ఒంటి వాళ్ళు మేడ కట్టి మేడ మీద గిరివేసి తల్లి. ఇంకా ఆడపిల్లని తీసుకొని వచ్చి అర్థం పెట్టమన్నప్పుడు సరే మంచి అని చెప్పి బాలబ్రహ్మరామ చేరవచ్చి అర్థం పెడుతున్నాగా, అమ్మా నీవు ఈ రూపాయలు అర్థం పెడితే నేను అర్థం పట్టుకోను తల్లి. నీవు సిగముడి ఇప్పాలి, శివుని ప్రార్థన చేయాలి, రైక బొందలు ఇప్పాలి, రాముని ప్రార్థన చేయాలి. కట్టుకున్న కళ్యాప చీర ఇప్పి మల్పికాస పోయాలి, పక్క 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 నవ్వుకుంటూ అర్థం పెట్టినట్టు ఉంటే నేను అర్థం పడతాను అన్నారు మల్లన్న. శిగను ముడి ఇప్పినప్పుడు పాపడవాలి లేకుండా చూసిన, ఉల్లి సిగ లేకుండా చూసిండు, చీపురు ఎంటికలు లేకుండా చూసిండు. అలనాడు రైక బొందలు ఇప్పినప్పుడు ఎత్తు భుజాలు లేకుండా చూసిండు, ఎదురు రుమాలు లేకుండా చూసిండు, బల్లగడపు లేకుండా చూసిండు, ఈపున సుడి లేకుండా చూసిండు మల్లయ్యా. ఎప్పుడైతే కట్టుకున్న కళ్యాప చీర ఇప్పినప్పుడు తాగుడుగాలు లేకుండా చూసిండు, ఎదురువికలు లేకుండా చూసిండు, మోదగాలు లేకుండా చూసిండు, తొడల సర్పం లేకుండా చూసి దేవుడు పక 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 నవ్వుతున్నప్పుడు ఒడివళ్ళు ఒడవళ్ళు లేకుండా చూసిండు, నాకర మచ్చ లేకుండా చూసిండైనా ఈ ఆడపిల్ల నాకు దక్కవచ్చు అని చెప్పి నువ్వు నేను ఏ వేషం కట్టుకోవాలని కోమటి మల్లయ్య వేషం కట్టుకుని కొబ్బరి పిల్ల ముప్పై చెప్పిన సార మల్లయ్య వేషం కట్టుకుని సార సిరులు చెప్పి ఈ పల్లె వాళ్ళ కళ్ళ కావడంతో మదాన మకరంతో ఉన్నారు. వీళ్ళ కావరం మొంగదీయాలంటే అల్లనాడు పల్లె వాళ్ళ కానేపురం కన్ననాడు పీట దయ్యాల భూతాలు అంగడి గాయించుకొని పల్లె కన్నమూరు కష్టాలు పెట్టిండు. వీళ్ళ దగ్గర వీళ్ళ చెల్లెని ఎట్లా గెలుచుకోవాలని చెప్పి దేవదేవుడు మల్లన్న నూటికి కోటికి ఒకటే వేషం కడుతున్నాడు అన్నాడు మల్లయ్య. నూటికి కోటికి ఒకటే వేషం మీద వీళ్ళ చెల్లెని గెలుచుకుంటామని చెప్పి కుర్మ మల్లయ్య వేషం కట్టుకుంటామని చెప్పి అలనాడు గొంగడి భుజాన్ని వేసిన మంగ దుడ్డుగోలు కట్ట చేత పట్టిన కిరు చెప్పులు దొరుకుని కుర్మ మల్లయ్య వేషం మీద ఏడు కంచి మేకలు గాయించుకొని దేవుడు పల్లె వాళ్ళ కచేరి మీదకి వచ్చిన మల్లయ్య. పల్లె వాళ్ళు ఏమంటున్నారు, ఒరే కుర్మ మల్లయ్య రాజులు అనగా మాతోడు యుద్ధం జూలమాడుతున్నవారా అనుకుని జూలాలు ఆడినట్టు ఆడిండు. ఆడరాని జూలాలు ఆడిచ్చిండు, ఓడరాని జూలాలు ఓడించి ఒళ్ళె పెట్టి పంచం మీద బాల బ్రహ్మరామదేవుని గెలుచుకున్న తర్వాత ఒరే బలివాల చూస్తారేంద్ర మీ చెల్లెని తీసుకొని వచ్చి నా చేతికి పట్టి అందిరా. నాయన మల్లయ్య నీ మూతి మీద మీసము మొలకు మొలదారు భుజమందు బలమున్న మొగ చిన్నవారు అయితే ఏడు మేడల మీద నా చెల్లె ఉన్నది ఎట్లా తీసుకుపోతావో తీసుకుపోమంటున్నారు. అల్లనాడు మల్లికాంతం గుర్రానికి మా రెక్కలు గాయించుకొని గుర్రం మీద కూర్చొని ఎడమస్తం లోపల బాలబ్రహ్మరామదేవిని ఎవరించుకోని దేవుడు శ్రీశైలం దారి పట్టే రామల్లయ్య దేవదేవుడు మల్లు రమ్మ రమ రమ. ఈ పదంగా ఈ విధంగా మల్లికాంతం శ్రీశైల పర్వతం బండ మీద చేరవచ్చిండు. శ్రీశైల పర్వతం బండ మీద మాణిక్యాల మాల లోపల అమ్మవారు భ్రమరాంబ దేవుని గిరివేసి, అమ్మ పిల్ల తల్లి గంగమ్మ ఈ బలిజదారి సామాన్యురాలు కాదు తల్లి, ఈ బలిజదారి నువ్వు ఒక కంటగాని పెట్టు తల్లి, పారేనా బందేనా నేను మక్క కూడా వెళ్ళిపోతున్నా బండారు కొమ్మ తీసుకొని వస్తాను చెప్పి దేవదేవుడు మళ్ళీ కట్టుకుని మక్క కూడా చేరవచ్చు. తుర్క వాళ్ళకి ఎంతో నమ్మకస్తుడైతున్నాడు. మన తెలుగు వాళ్ళ దాంట్లోనేమో గురువు అంటారు, తుర్క వాళ్ళ దాంట్లోనేమో ముర్షత్ అంటారు. ముర్షత్ అవతారం ఎత్తుకొని తుర్క వాళ్ళ తోటల మీద పూల తోటల మీద కొలువు చేస్తుండగా వారు తుర్క వాళ్ళు లేస్తే శివసేవ కూర్చుంటే శివసేవ అని పొద్దు కూర్చాలి శివ పూజలు చేస్తుండగా ఆయన మీ పూజలు ఇవిగా మీ పునస్కారాలు ఇవి కావంటే నువ్వు మసీదులు కట్టించి నమాజులు చేస్తున్నాడు. ఒకనాడు పిల్లవాడు తోట మొత్తం ఎండ పెట్టినప్పుడు కట్టాలు తెచ్చిండు, కస్తూరి పిల్లిని తెచ్చిండు, కందూరి వేయించి ఎవరే తుర్కవాలి ఈ కందూరి చేసినట్టు ఉంటే వాళ్ళకు అరక తీస్తే బరక తీస్తే అని చెప్పి దేవుడు దేవుడు మల్లయ్యా కందూరి చేసిన మాంసాన్ని అరవిండు దస్తర్ఖాన్లు అర్పించిన ఎంగిలి మన మంగళం అనుకుంటారు. కౌలల్లో భోజనం చేసిన తుర్క వాళ్ళైనా మూడు మూడు సొంగలు తాగి సొంగలు తాగి తుర్క వాళ్ళు ఎక్కడో అక్కడ మొర్చిలి పడిపోయి ఆడవాళ్ళ వేడికి జరవచ్చు పుస్తలు తెంపిన పుట్టను నల్లలు కట్టిన గాజులు తీసిన పాటలు పెట్టిన నడుము నేలుకున్న మెట్టలు తీసిన పెద్ద నేలకు పెట్టి అమ్మలారా మీ తోడకాడ పూజలు అవుతున్నాయి, మీరు బయటికి వెళ్ళొద్దు, ఒకవేళ బయటికి వెళ్ళినా కూడా నల్లటి బుర్కలు కట్టుకుని బయటికి వెళ్ళాలన్నాడు. పిల్లలు వారు కీలేరు కాటు పెట్టాలి, రేగేరు దాటాలి, నేను బండారు కొమ్మ తీసుకుపోయే సమయం ఇదే మంచి సమయం అని కీలేరు పులిగడ్డ కందగడ్డ మూరంగడ్డ ఆలుగడ్డ ఇత్తులని సిరుసులు ఇరవై నాలుగు సిరుసులు బండారు కొమ్మ తీసుకొని ఎనక మళ్ళీ వచ్చింది దేవుడే.
నేను వచ్చేటప్పుడేమో దొర రీతిగా వచ్చిన, పోయేటప్పుడు దొంగ రీతిగా వెళ్ళిపోనని చెప్పి మళ్ళా తుర్క వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళ జుట్టు తీసిన, బొట్టు తీసిన, మొలక మొలదారం తీసేసిండు. మెలికన తుర్క వాళ్ళ ముక్కుటోళ్ళు ఏడునా గుడ్డ మలకేసారి తీర వచ్చిన మన బండారు కొమ్ము తీసుకుపోతున్నాడని చెప్పి కత్తులు కటారు బావులు బల్లాలు తీసుకొని ఎప్పుడైతే మళ్ళీ ఎవరి పడుతున్నాగా అమ్మా పిల్ల తల్లి గంగమ్మ ఇరవై నాలుగు చేతుల ఇరవై గంగా పన్నెండు చేతుల భాగ్యతి గంగమ్మ. గంగమ్మను మొరపెట్టుకున్నప్పుడు మల్లయ్య ముంగల పాము రీతిగా గంగమ్మ పారాడుతున్నది. ఏమి ఏదని చెప్పిన తన హస్తం తన నెత్తిలో పెట్టుకుని బాగున పటమారి కాలభైరవుడు అనగా అలనాడు మల్లికార్జున కర్రె కుక్క అవతారం పెట్టుకొని జైపాల గోవిందని చెప్పిన బండారు కొమ్ము నోట్లో పెట్టుకొని గంగ లోపల ఈదుకుంటా ఈదుకుంటా వెళ్ళిపోతున్నాగా ఆ యొక్క తుర్క వాళ్ళ కన్నవారు చూసి ఇప్పుడే మనుషులు ఉన్నాడు, ఇప్పుడే కర్రె కుక్క అవతారం పెట్టుకుని నిన్ను పోతే పోనీ ఎద్దు పొలం దాటనీయద్దు కదా అని ఒక కత్తులు కటాలు తీసి గంగలో ఇసిరేస్తున్నప్పుడైనా అమ్మవారు గంగదేవి ఇరవై నాలుగు అస్తంలోకి వెళ్ళి ఆపండ్రా తుర్క వాళ్ళారని చెప్పి ఒక హస్తం దాపినప్పుడు ఐదేళ్ల కాడికి గంగమ్మ హస్తం తెగిపోయి కప్పగంతులేస్తున్నప్పుడే యువతలొడ్డు నుంచి అవతలొడ్డుకి వెళ్ళిపోయిన మల్లికార్జున కన్నవారు చూస్తున్న అమ్మ పినతల్లి గంగమ్మ నా ప్రాణం దిక్కెళ్ళి నీ హస్తం తెగ నరుకుంటివా తల్లి, నీ యొక్క హస్తం ఇట్లా.